రైతు సోదరులారా, మీకు ఒక శుభవార్త. ఇప్పుడే అందుబాటులో ఉన్న అధిక ప్రోటీన్ కలిగిన పశుగ్రాసం Vasudeva Pashuvula Dana. పాలు, వెన్నశాతం, మాంసం నాణ్యతను గణనీయంగా పెంచే సమగ్ర పశుగ్రాసం. పశువులు బలంగా చురుగ్గా మారి మీ లాభాలు రెట్టింపవుతాయి. ఇది కేవలం పశువులకు మాత్రమే కాదు, మేకలు, గొర్రెలు, కోళ్లు, చేపలు, పందులకు కూడా సమానంగా ఉపయోగించవచ్చు. ఒకే దానతో మొత్తం పశువుల పెంపకానికి సంపూర్ణ పోషణ. కొన్ని పశువుల దానాలు పశువులకు పెడితే కట్టవని తెలుసు, కానీ Vasudeva Pashuvula Dana వాడితే ఎటువంటి సమస్యలు ఉండవు. మరి ఈ అద్భుత పశుగ్రాసం ఎక్కడ దొరుకుతుందంటే కర్నూలు జిల్లా డోన్ పట్టణం నేషనల్ హైవేలో మ్యాక్స్ ఫోర్ హోటల్ నుంచి దర్బార్ టీ స్టాల్ వైపుగా శ్రీనివాస్ థియేటర్ వెళ్లే దారిలో అందుబాటులో ఉంది. వెంటనే సంప్రదించండి. Vasudeva Pashuvula Dana double eight eight five three five zero four five nine. ఆరోగ్యవంతమైన పశువులు, అభివృద్ధి చెందిన ఫామ్ మీ చేతుల్లోనే.